హలో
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 చెప్పండి, ఎవరండి?
గోపన్న రామ్ రామ్.
రామ్ రామ్, చెప్పండి ఎవరు?
నేను లంబాడి కృష్ణ అన్న.
ఓకే అండి.
అన్న నా ప్రాబ్లం ఒకసారి ఆలోచించనా. ఇప్పుడు నేను ఎంజాల్ అన్న. అయితే రాజగురుకులంలో హిందుత్వం అంటే కొంత అందరూ హిందువులే. నీది కరుణాకర్ అన్నది, లేకుంటే లలిత్ కుమార్ అన్నది, మన ఇంకొకన్నా ఉంటాడు కదా, వాళ్ళది అన్ని వీడియోలు చూస్తుంటా. ఇప్పుడు విషయం ఏంటంటే అన్న, రికార్డింగ్ చేసుకో. నా ఇంట్లో ఒక చెల్లెలు ఉండే, నేను కూడా యేసు ప్రభు మంచి దేవుడు అనుకుని ఒప్పుకున్నా. అయితే మా చెల్లె చెప్తున్న ప్రకారంగా అందరి దేవుళ్ళు ఒకటే అని నేను సెక్యులర్గా ఉన్నానా. నేను యాక్చువల్గా రెండు పెళ్లి చేసుకున్నా. ఇద్దరు పెద్ద భార్య, మా ఇద్దరు మన పాత్రలు బాగాలేక చేసుకున్నాము. మా భార్య దగ్గర ఉండి చేపించింది. దాని తర్వాత ఏమైందంటే పిల్లోడు పుట్టిందన్న. రికార్డింగ్ చేయన్న, రికార్డింగ్ చేయి, అవసరమైతే యూట్యూబ్లో పెట్టు కంపల్సరీ. అయితే ఏమైందంటే అన్న, పెళ్లి చేసుకున్న తర్వాత మా చిన్న భార్య ప్రెగ్నెంట్ అయింది. అయితే డాక్టర్ల కాడికి పోతే డాక్టర్లు బయట పెట్టలే, నా చిన్న భార్య కడుపులో పిల్లగాడి గురించి గుండె హార్ట్ హోల్ ఉండే. అంతకుముందు నేను మా చెల్లె మాటని అందరూ దేవుళ్ళు ఒకటే అనుకొని బతికిన. ఇది నా నిజ జీవితంలో మా చెల్లెకి చెప్పమంటే కూడా చెప్తుంది. అయితే మేము ఏం చేసినామంటే అందరి దేవుళ్ళు ఒకటే అని నేను సెక్యులర్గా బతికిన. బతికిన తర్వాత పిల్లగాడు హాస్పిటల్ మన వనస్థలిపురం హాస్పిటల్లో చూపించిన, గవర్నమెంట్ హాస్పిటల్ చూపిస్తే డెలివరీ అయిన దాకా కడుపులో పిల్లగాంది ఎట్లా ఉందో వాళ్ళు చూసే బాధ్యత కదా, పెద్ద హాస్పిటల్ అది. వాళ్ళు ఏ బయట పెట్టలే, ప్రైవేట్లో చూసినా కూడా పిండం గురించి ఏ బయట పెట్టలే. డెలివరీ కాడికి పోగానే మా వల్ల కాదు, పిల్లగాన్ని హార్ట్ బాగలేదు అని చెప్తే నిలపరి పోయినా. నిలపరి పోయిన తర్వాత మా అన్న లైన్లో పడుతున్నా, మా చెల్లె క్రిస్టియన్సే కదా, మా అన్న లైన్లో పడుతున్నా ఏం చేసుకుందంటే నీలపూర్లో జాయిన్ చేసినానా. అయితే మన కోటిలా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్ ఉంది ఇంకోటి కోటిలా చిన్నపిల్లల హాస్పిటల్. అందులో ఏం చెప్పారంటే అంతకుముందు ఇది బాబుకి గుండె డెలివరీ అయిన తర్వాత కూడా చెప్పారు వాళ్ళు కూడా, ఐసీలో పెట్టిన తర్వాత పిల్లగాడికి బాగలేదు, మీరు ఉస్మానియా తీసుకోవాలన్నారు. ఉస్మానియా తీసిపోయినా అన్న. ఉస్మానియా తీసి ఈడ కాదు చిన్నపిల్లల హాస్పిటల్ వేరే చోట తీసుకోవాలన్నారు. ఏది నీలపూరి. పిల్లగా ఇక్కడేమో పిల్లగాడేమో ఊపిరి ఆడలేదు, ఆకలితోటి ఏడుస్తున్నామని నేను అనుకున్నా. నా బాధలు చెప్తున్నా నీకు, నా నిజం కూడా కావాలి కదా నీకు. నేనంటే కట్టర్ హిందూ, ఇది రికార్డు. దాని తర్వాత ఏమైందన్నా మళ్ళా పిల్లగాడు పోతే ఆడా ఈడా అది ఇది అని తిప్పిరు, అంతా చేసి ఈడే కాదు నీలపూరి అన్నారు. పిల్లగాడికి ఊపిరి ఆడలేదు, ఎందుకంటే గుండె హోల్ కదా. ఇంత డేంజర్ అని నాకు చెప్పలే. నాకు చెప్పింటే అప్పుడు ఎవరికో దాత కడిగి నేను పేదోడినైనా నిలబెట్టుకునేవాడిని. నాకంత అవగాహన లేదు. ఏం చేసుకున్నా అంటే పిల్లగాడి మీద ప్రేమతోటి అటు ఇటు తిరిగి లాస్ట్ పిల్లగాడు ఊపిరాడకుండా ఉంటే నేను మళ్ళా కోటి హాస్పిటల్కి వచ్చిన. వస్తే అన్నారు కదా ఇక్కడ కాదు బాబు, కంపల్సరీ నీలపూర్ కావాలంటే తీసుకుపోయినా అంబులెన్స్ పెట్టుకొని. నీలపూర్లో నా దేవరకొండ మండలం, దేవరకొండ మండలం డివిజన్ కార్యదర్శి నేను. గిరిజన సంఘాన్ని లంబాడి సంఘానికి డివిజన్ కార్యదర్శిని, మళ్ళీ మేస్త్రి సంఘానికి కార్యదర్శిని డివిజన్కి, ఐదు మండలాలకి అన్నా. కాకపోతే చదువు లేదు, త్యాగం ఉంది. మళ్ళా నాకేంటంటే రెండు వేల పద్నాలుగులో సిపిఎం సిపిఐ కాంగ్రెస్ అవన్నీ విడిగా కట్టినప్పుడు సిపిఎం ద్వారా నాకు సీటు వచ్చింది, ఎమ్మెల్యే సీటు. నా బతుకు చెప్తున్నా అప్పట్లో. అలాంటి వాడిని తీసుకెళ్ళనా నీలపూర్లో జాయిన్ చేసినానా. నీలపూర్లో జాయిన్ చేస్తే మా చెల్లె ఏమన్నదంటే, అన్నా నీ కొడుకు ఏం కాదు, నీకు మిరాకిల్ జరుగుతుంది, ఏ ఏ దేవుని ప్రార్థనలు కావాలంటే ఆ దేవుడు ఆ ప్రార్థనతో ఏమంటారు సార్ అన్న వాళ్ళని పాస్టర్లు ప్రార్థన చేపిస్తానే మా చెల్లెలు అందరు ఫోన్ తోటి ప్రార్థన చేపించింది అన్న. అదొక పాట ఉందన్న, జాలివైన పాట, యేసుక్రీస్తు మీద పేరుతోటి కాకుండా వేరే పాట ఉంది. నా కొడుకు బతకాలని చెప్పి నైట్ పూలు మొత్తం అదే పాట వింటున్నానన్న. ఇదే కదరా మనిషి జీవితం అని చెప్పి నా చే నైట్ పగులు మా మా భార్యకి అప్పుడు పెద్ద ఆపరేషన్ చేపించి తొమ్మిది నెలలే, తొమ్మిది రోజులే, తొమ్మిది రోజుల నుంచి ఎంత కష్టం పడ్డామంటే అంత కష్టం పడి కొడుకు కాపాడుకునే ప్రేమతో చూస్తుంటే ఈడ మతాలు చిందించింది మా చెల్లె. మిరాకిల్ అన్నా నీకు జరుగుతుంది, నువ్వు బాధపడకు, నువ్వు యేసుని నమ్ముకో, నువ్వు ప్రభుని నమ్ముకో, నీ మనసు పూర్తిగా నమ్ముకో అంటే వంశం కదనా. చెల్లె నమ్మింది కదా, నేను బాగుపడుతున్నా అని చెప్తుంది కదా, నేను సెక్యులర్ హిందూ కదా, నేను నమ్మాల్సిందే. దేవుళ్ళంతా ఒకటే నమ్మినాం కదా ఆ రోజు. అందులో నేను సిపిఎం పార్టీ నాయకుడినే, సిపిఎం పార్టీ చైనా ఓడిదే, నా బతుకు ఇట్లా తగలబడదే ఆ రోజు చేసినా అన్న. అన్నా నైట్ పగులు మొత్తం యేసుప్రభు పాట, అది గుర్తుకొస్తలేదన్న. ఆనాడే చీ అనుకున్నా కాబట్టి గుర్తుకు రావట్లేదన్నా, ఏం చేయాలో నా కర్మ. ఇప్పుడు నీకు వినిపిస్తే పది మందికి వినిపిస్తే బాగుంటుంది. కానీ అదే పాటతోటి నైట్ పగలు నిద్ర లేకుండా వారం రోజులు ఉన్నామన్నా. ఆ డాక్టర్లు ఏమన్నా అంటే నమ్మకం లేదు అన్నారు. ఒక్క రోజుకే యాభై వేలు ఖర్చు అంటనా. ఎట్లా? అది కూడా ఒకటి సిపిఎంలతోటి నాకు కన్స్ట్రక్షన్ ఉంది. అదే నీలోఫర్ హాస్పిటల్లో దేవరకొండ సిపిఎం హాస్పిటల్కి సిపిఎం పార్టీకి ఫోన్ చేసిన, నా కొడుకు ఇట్లా నా కొడుకు ఇట్లా ఇక్కడ పట్టించుకోవట్లేదు ఇక్కడ పట్టించుకోవట్లేదు అన్న, ఏంది పరిస్థితి? ఇంత నాయకుడిని ఉండి కూడా మీరు ఏం హెల్ప్ చేయట్లేదు అంటే లింగన్న చాలా మంచి లీడరు, లింగన్నకు ఫోన్ చేసిన అన్న, దేవరకొండ రైతు సంఘ నాయకుడు. ఫోన్ చేస్తే ఆయన హైదరాబాద్ ఫోన్ చేసిందన్న, సిపిఎం పార్టీ నాయకుడు అన్న. అంటే నేను చెప్తున్నా, నా అవగాహన కావాలంటే ఆ నాయకులతోటి మాట్లాడిస్తా. అయితే ఆడకు వచ్చిందన్న ఎవరు సిపిఎం నాయకుడు, ఆయన ముస్లిమ్స్ ఆయన. నిజానికి చెప్పాలంటే పదిహేను నిమిషాలు ఆడికి వచ్చిందన్న. నీలోఫర్ హాస్పిటల్కి వచ్చి మామూలుగా డాగీలే మామూలుగా డాగీలే నా కొడుకు ఎమ్మంటే యాభై వేల రూపాయల హాస్పిటల్ ఎమర్జెన్సీ అదే ఏమంటారు కానీ వెంటిలేటరు అందులో పెట్టిరన్న. పెడితే అప్పటికే వీళ్ళే వేరే ఆమెకు సరిగ్గా చూసినా తీపిచ్చారంట. మేడం ఇతను మా పార్టీ నాయకుడు, ఈయన గురించి మేము అంటలేదు, మీ మీద కంప్లైంట్ వచ్చినాయి, అంతకుముందే పదిహేను రోజుల ముందే ఒకరు మార్చినాము, ఈ పిల్లగాడిని ఎమర్జెన్సీగా ఏడ మంచి చికిత్స ఉంటే ఆడ పంపి అని చెప్తే సరే సార్ అని చెప్పి ఆడ ధర్నా చేసి ఆడ నుంచి మెడికల్ షాప్ వాళ్ళకి వేరే సార్ గురించి పర్మిషన్ తీసుకొని ట్యాబ్లెట్కి ఇప్పుడు మొత్తం ఫ్రీగా చేపించుకొని హాస్పిటల్లో పెద్ద ఆఫీసులో పెద్ద మిషన్ మీద పెట్టినాం సార్ అన్న. పెట్టిన తర్వాత అన్న దేవరకొండ నియోజక నియోజకవర్గము గ్రామ పంచాయతీ అదే, మండలం అదే, నియోజకవర్గం అదే, నల్గొండ జిల్లానా. భీమనపల్లి గ్రామ పంచాయతీలో ఒక పాస్టర్ అమ్మ అమ్మ అన్నా విను,
ఓకే ఓకే వింటున్నా.
భీమనపల్లి పాస్టర్ అమ్మ, భీమనపల్లి నా గ్రామ పంచాయతీ అన్న. భీమనపల్లి గ్రామ పంచాయతీలో పాస్టర్ అమ్మే మన భీమనపల్లి కోడలైతే రామా నీలపూర్లో ఉన్నది, నీ కొడుకుని చూసుకుంటది, నువ్వు మిరాకిల్ ఇది, ఇవాళ నాకు ఫోన్ చేసినావు, ఆమె నీ నీ కొడుకును కాపాడుకుంటది, అంత పెద్ద మిషన్ మీద పెట్టినావు అని అన్నదన్న.
ఎవరు అన్నది?
మా చెల్లి.
Okay super.
సరే కదా, నమ్మకం కదా, దేవుని బిడ్డ, దేవుని బిడ్డ నా కొడుకు కాపాడుకుంటు, నా కొడుకు ఫ్రీగా ఉన్నాడు, మంచి ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు పెద్ద మిషన్ పెట్ట పెట్టంగానే.
పెట్టుకుంటుంది. మరి పెట్టంగానే నాకు ఎంత సంతోషం అనిపించింది. ఇద్దరు కొడుకులు అనుకున్నా, నా పెద్ద భార్య ఒక కొడుకు, ఈయన కొడుకు అనుకున్నా. అంత సంతోషం అనిపించి నా చెల్లె మీద దేవుడి మీద ప్రేమ ఇంకా పెరిగిందన్న నాకు, ఇంకా దేవుడి మీద
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నా.
ఉమ్.
గోపనా
చెప్పు చెప్పు వింటున్నాను, చెప్పండి
హలో
చెప్పండి, వింటున్నాను, వినపడుతుంది.
అన్నా వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుంది వినిపిస్తుంది, చెప్పండి.
ఓకే ఓకే నా నా దగ్గర ప్రాబ్లం ఉంటుంది. నిజ దేవుడి మీద నాకు ఇంకా ప్రేమ పెరిగిందన్న.
అబ్బా సూపరు.
నిజ దేవుడు కదా పెరిగింది,
నిజదేవుడు. అవును.
నిజ దేవుడు కదా పెరిగింది.
ఉమ్,
ఎందుకంటే ఆడ పాస్టరమ్మ ఉంది కదా, దేవుని బిడ్డ ఉంది కదా, నా దేవుని బిడ్డ, నా నా తోడ పుట్టిన దేవుడి బిడ్డ, ఈడ దేవుని బిడ్డ, నిజ దేవుడు ఉన్నాడు, ఇంకేముంది నాకు?
ఉమ్, ఉమ్, ఉమ్.